Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మనం దోశ పిండితో గుంత పొంగనాలు ఎలా చేయాలో చూద్దాం. అలాగే గుంత పొంగనాల కాంబినేషన్ ఈ పల్లి చట్నీ తినడానికి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే like, comment, share, subscribe and press the bell icon. Press the bell icon చేయడం వల్ల నేను చేసే న్యూ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. ముందుగా మనం పల్లీల చట్నీని తయారు చేసుకుందాం. పల్లీల చట్నీ తయారు చేసుకోవడానికి ఒక జార్ని తీసుకోండి. అందులో పల్లీలు, కొద్దిగా కొబ్బరి అండ్ 2 పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిలో కొద్దిగా కర్డ్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. స్పూన్తో అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ లేకుండా ఇలా తయారు చేసుకోవాలి చట్నీని. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి పల్లీ చట్నీని సర్వ్ చేద్దాం. ఈ పల్లీల చట్నీకి మనం పోపు తయారు చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేయాలి. పోపు కంప్లీట్ అయిన తర్వాత మనం బౌల్లో సర్వ్ చేసుకున్న పల్లీల చట్నీలోకి వేయాలి. మనం ఇప్పుడు పొంగనాలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను దోశ పిండిని ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. దోశ పిండి రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేశాను, చెక్ చేయండి. మనం ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని, కొత్తిమీర, కరివేపాకు అండ్ జీలకర్ర, తగినంత సాల్టు, బీట్రూట్ తురుముని యాడ్ చేసుకోండి. బీట్రూట్ తురుము నార్మల్గా అయితే మనం తీసుకోలేము, సో ఇలా యాడ్ చేసుకోవచ్చు. మనకు బీట్రూట్ వల్ల అయితే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. వీటిని అన్నిటి వేసి బాగా మిక్స్ చేసుకోండి. పిండికి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతనే ఆయిల్ అప్లై చేయండి. స్టార్టింగ్లో వేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం టర్న్ చేసేటప్పుడు ఆ పొంగనాలు రావన్నమాట, ప్యాన్కే ఉండిపోతాయి. మొత్తం ఇలా వేసుకోండి పొంగనాలు. నెక్స్ట్ ప్లేట్ క్లోజ్ చేసి మనం 3 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల చూడండి పొంగనాలు మనకు చాలా ఈజీగా తీసుకోవడానికి వస్తాయి.
దోశ పిండి మనకు నెక్స్ట్ డేకి చూడండి ఇంకా బాగా క్రిస్పీగా రెడ్డిష్గా అయితే వచ్చినాయి. టూ సైడ్స్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు తీసేసుకుందాం. మనం నెక్స్ట్ టైం వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా పర్లేదు, ఫస్ట్ టైం మాత్రం వేసుకోవాలి ఆయిల్ ఎక్కువ. నెక్స్ట్ టైం వేసేటప్పుడు ఇలా ఆనియన్స్తో రబ్ చేసుకోండి మొత్తం. చూడండి, ఈసారి అయితే లైట్గా నేను ఆయిల్ అయితే అప్లై చేస్తాను. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Bye bye.